హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, E P F O ఖాతాదారులకు శుభవార్త. ఖాతాల్లోకి ఇరవై ఒకటి వేలు పెన్షన్. ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దాదాపు ఎన్నో ఏళ్ల నుంచి పదవి విరమణ పొందిన ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ పొందుతూ వస్తున్నారు. ఈ పెన్షన్నే శరీరం వదిలేసే వరకు కాపాడుతుంది. కానీ ప్రైవేటు పదవి విరమణ పొందిన వ్యక్తులు ఎలాంటి పెన్షన్ సదుపాయం లేకపోవడం కారణంగా అరవై నుంచి డెబ్బై ఏళ్ళ వచ్చిన తర్వాత ఈ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా చాలామంది ఈ సమయంలో అప్పులు చేసి మరీ ఇబ్బందులు పడుతున్నారు. అయితే దీనిని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం అతి త్వరలోనే ప్రత్యేకమైన పెన్షన్ పథకాన్ని ప్రారంభించబోతుంది. రాబోయే రోజుల్లో ఈపీఎఫ్ఓ ఖాతా కలిగిన ప్రతి ఒక్క రిటైర్మెంట్ ప్రైవేట్ ఉద్యోగికి పెన్షన్స్ సదుపాయాన్ని కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైన పథకంలో భాగంగా ఆర్థిక కార్మిక శాఖ సంయుక్త చర్చలు కూడా జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఈ అంశాన్ని త్వరలోనే కేంద్రం అధికారికంగా వెల్లడించే అవకాశాలు ఉన్నాయి. ఈపీఎఫ్ ఖాతా కలిగిన ప్రతి ఒక్క పదవి విరమణ పొందిన ఉద్యోగికి త్వరలోనే రూపొందించే పెన్షన్ పథకం ద్వారా ఆర్థిక సహాయం లభిస్తుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి అనేక కార్మిక సంఘాలు కూడా ఈ పెన్షన్కు సంబంధించిన సిఫారసులను కేంద్రం దగ్గర ఉంచినట్లు తెలుస్తుంది. ఈ సిఫారసుల్లో భాగంగా కనీస వయసులో పదవి విరమణ పొందిన ప్రతి ఒక్కరికి ఈపీఎఫ్ ప్రత్యేకమైన పెన్షన్లో భాగంగా ప్రతి నెల ఆర్థిక సహాయం చేయాలని పేర్కొన్నారు. ఇప్పటికీ ప్రభుత్వ ఉద్యోగులు యూనివర్సల్ పెన్షన్ సిస్టంలో భాగంగా రిటైర్మెంట్ పొందిన నెల నుంచి పెన్షన్ పొందుతున్న విషయం తెలిసిందే. కార్మిక సంఘాలు ప్రభుత్వానికి అందించిన సిఫారసుల్లో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఎలాగైతే యూనివర్సల్ పెన్షన్ సిస్టంలో భాగంగా పెన్షన్ అందిస్తున్నారో అదే తరహాలోని ప్రైవేటు ఉద్యోగులకు కూడా కనీస వయసులో పదవి విరమణ పొందిన తర్వాత ఎంతో కొంత మొత్తంలో పెన్షన్ అందించాలని పేర్కొన్నారు. గతంలో కేంద్ర కేబినెట్లో కార్మిక సంఘాలు ప్రభుత్వానికి చేసిన సిఫారసుల గురించి చర్చించిన సంగతి తెలిసిందే. అయితే దీనిని దృష్టిలో పెట్టుకొని కేంద్రం త్వరలోనే యూనివర్సల్ పెన్షన్ సిస్టమ్ కింద ప్రైవేటు ఉద్యోగులకు కూడా పెన్షన్ అందించేందుకు ప్రత్యేకమైన బిల్లులను ప్రవేశపెడుతున్నట్లు వార్తలు కూడా వచ్చాయి. భారీ మొత్తంలో పెరిగిన శాలరీ కారణంగా పీఎఫ్ కాంట్రిబ్యూషన్ పెరిగి ప్రైవేటు ఉద్యోగికి మేలు జరుగుతుంది. ఆ తర్వాత పదవి విరమణ పొందిన వెంటనే అనుకున్న దానికంటే ఎక్కువ పెన్షన్ లభిస్తుంది. ఇక ఈ అంశంపై కార్మిక శాఖ కూడా త్వరలోనే కీలక నిర్ణయం తీసుకోబోతుంది. ఇప్పటికే దీనిపై ప్రత్యేకమైన ప్రపోజల్స్ కూడా రెడీ అయినట్లు తెలుస్తుంది. కార్మిక శాఖ రెడీ చేసిన ప్రపోజల్స్ను ఆర్థిక శాఖ ఆమోదిస్తే దాదాపు పదవి విరమణ పొందిన ఇరవై రెండు కోట్ల మంది ప్రైవేటు ఉద్యోగులకు లబ్ధి చేకూరే అవకాశాలున్నాయి. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి ప్రపోజల్స్లో పేర్కొన్న వివరాల ప్రకారం ఇరవై ఒకటి వేల వరకు ప్రతి నెల పెన్షన్ లభించే అవకాశాలు ఉన్నాయి.